హైదరాబాద్ పాతబస్తీలో అమాయకుల వద్ద ప్రభుత్వ డబుల్ బెడ్రూం ఇళ్లు ఇప్పిస్తామని మోసం చేసిన నలుగురు నిందితులను దక్షిణ మండల టాస్క్ ఫోర్స్ ఛత్రినాక పోలీసులు పట్టుకున్నారు. అమాయక ప్రజల నుంచి డబ్బులు తీసుకుని నకిలీ డబుల్ బెడ్రూం కేటాయింపు లేఖలు జారీ చేయడంతో మోసపోయామని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. జ్యోతి, సునీల్ సింగ్, రమేష్, నితిన్ కుమార్ వీరందరూ కలిసి సామాజిక కార్యకర్తల్లా చలామణి అవుతూ సాధారణ ప్రజలకు సహాయం చేసి వారితో అనుబంధాన్ని పెంచుకున్నారు. దీన్ని ఆసరాగా చేసుకుని నగరంలో పలు ప్రాంతాల్లో డబుల్ బెడ్రూం ఇళ్లు ఇప్పిస్తామంటూ అమాయకులను మోసం చేసి లక్షలు దండుకున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి లక్ష రూపాయల నగదు, నాలుగు చరవాణులు, నకిలీ పత్రాలు, రబ్బర్ స్టాంపులతో పాటు ఇతర వస్తువులు స్వాధీనం చేసుకున్నామని పోలీసులు తెలిపారు. ప్రభుత్వ పథకాల్లో ఎటువంటి మధ్యవర్తిత్వాన్ని నమ్మవద్దని పోలీసులు సూచిస్తున్నారు.
డబుల్ బెడ్రూమ్లు అలాట్ చేయిస్తామని చెప్పి గత రెండు సంవత్సరాల నుంచి మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసేటటువంటి కొంతమంది జ్యోతి, సునీల్ సింగ్, ఇంకా మిగతా ఇంకొక ఇద్దరితో కలిసి అమాయక ప్రజల్ని మోసం చేసి డబ్బులు వసూలు చేస్తారని ఒక కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ అయింది. తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో పూర్తిగా వీళ్ళు ఎంతమంది బాధితుల దగ్గర ఇటువంటి పని చేశారు, ఎంత అమౌంట్ వీళ్ళు కలెక్ట్ చేశారు, తర్వాత దీన్ని ఏదైతే గవర్నమెంట్ మిషనరీని బదనాం చేసే పనులు, ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్స్, ఫేక్ రబ్బర్ స్టాంపులు క్రియేట్ చేసిన దాని మీద వీళ్ళు ఇంకా ఇదే కాకుండా ఇంకా వేరే ఇంకేమైనా చేశారా, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ లో మనకు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.